శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో మనకిక లలితా నవరాత్రులు చైత్రమాసంలో చేసుకునే ఈ వసంత నవరాత్రులు మొదలవుతున్నాయి. కలశము, అఖండ దీపము లేకుండా లలితా నవరాత్రులను సులభంగా ఇంట్లో ఏ విధంగా చేసుకోవచ్చు, ఎటువంటి నియమాలు ఈ తొమ్మిది రోజులు పాటించాలి, ఒకవేళ తొమ్మిది రోజులు చేయలేని వారు ఏ రోజున చేస్తే నవరాత్రులు చేసినంత ఫలితం వస్తుంది, మరి పెళ్లి కాని వారు ఈ నవరాత్రులను చేయవచ్చా, మరి ఇటువంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనకి చైత్ర మాసంలో నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాము. వీటినే లలితా నవరాత్రులు అని, రామ నవరాత్రులు అని, వసంత నవరాత్రులు అని పిలుస్తూ ఉంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి కూడా మొదలుకొని తొమ్మిది రోజుల పాటు అమ్మవారి నవరాత్రులు ప్రత్యేకంగా లలితా అమ్మవారికి చేసుకుంటూ ఉంటాం. మనకి ఈ సంవత్సరంలో నాలుగు నవరాత్రులు అనేవి వస్తూ ఉంటాయి. మొదటిగా తొలి నవరాత్రులుగా చెప్పబడే చైత్రమాసంలో మనకి తెలుగు నూతన సంవత్సరం ప్రకారం కూడా మొదటిగా వచ్చేవే ఈ చైత్ర నవరాత్రులు. అలాగే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో దేవీ శరన్నవరాత్రులు, ఇక మాఘమాసంలో చివరిగా శ్యామలాదేవి నవరాత్రులు, గుప్త నవరాత్రుల పేరుతో చేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా ఈ నాలుగు నవరాత్రులు కూడా మొదటిగా చేసుకునే మన నవరాత్రులలో ఈ తొలి నవరాత్రులుగా, వసంత నవరాత్రులుగా చైత్రశుద్ధ పాడ్యమి నుంచి కూడా లలితా అమ్మవారికి విశేషంగా పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది. అయితే ఏ రోజున ఏ అలంకారం వేయాలి అంటే ఏ రూపేణ అమ్మవారిని పూజిస్తూ ఉండాలి, అలాగే ఎటువంటి నైవేద్యాన్ని ఏ రోజుకా రోజు ఎలా పెట్టాలి అని నేను ప్రత్యేకంగా ఒక వీడియో అయితే పెట్టానండి. ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. మరి లలితా నవరాత్రులని ప్రత్యేకంగా పీఠం పెట్టే చెయ్యాలా లేదా మనం నిత్య పూజ చేసుకునే చోట కూడా చేసుకోవచ్చు అనే సందేహం చాలామందికి ఉంటుంది. నవరాత్రులు అమ్మవారికి చెయ్యాలి అనుకున్న వాళ్ళు నిత్య పూజా మందిరంలో మీకు ప్రదేశం ఉంటే కనుక, స్థలం ఉంటే అక్కడే అమ్మవారిని ఉంచి చేసుకోవచ్చు. లేదా తొమ్మిది రోజులు అమ్మవారికి చేస్తున్నాం, లేదా ఏదైనా మూడు రోజుల పాటు చేస్తున్నాం అనుకున్నా సరే అమ్మవారిని ప్రత్యేకంగా పెట్టి కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను కలశం కానీ అఖండ దీపం కానీ లేకుండా సులువుగా అమ్మవారి పూజని చూపిస్తున్నాను. అమ్మవారిని ఎప్పుడైతే మీరు పూజ చేయదలుచుకున్నారో ఆ రోజున తప్పనిసరిగా ఈ విధంగా చిత్రపటం కానీ విగ్రహాలు కానీ తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోండి. అయితే అమ్మవారి చిత్రపటం అయితే గనుక ముఖానికి ఏ విధంగా అలంకరణ చేసుకోవచ్చు అందంగా, అలాగే అమ్మకి పత్తి వస్త్రంతో చీరలాగా ఎలా మనం రెడీ చేయొచ్చు అనేది అలంకరణని నేను ఇది కూడా ప్రత్యేకంగా పెట్టున్నానండి. ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో ఈ వీడియోల తాలూకు ఇన్ఫర్మేషన్ అనేది ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అమ్మవారి పటం కానీ మీరు పెట్టాలి అనుకున్నప్పుడు ఒక తమలపాకు కానీ తీసుకుని దాని మీద కొంచెం లేదా ఒక పీట మీద కానీ కొంచెం బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి అమ్మవారి పటాన్ని పెట్టుకోండి. అయితే మీరు ఎన్ని రోజుల పాటు అమ్మవారిని చేయదలుచుకున్నారో అన్ని రోజులు అమ్మవారి పటాన్ని కానీ పీఠాన్ని కానీ కదిలించకుండా ఉండేలా చూసుకొని ఆ ప్రదేశంలో మాత్రమే ఏర్పాటు చేసుకోండి. ఎందుకనంటే ఒకసారి నవరాత్రుల పూజ మొదలు పెట్టాము అని అంటే కలశము అఖండ దీపము లేకపోయినా సరే తప్పనిసరిగా అమ్మవారి పటాన్ని ఉద్వాసన చెప్పే వరకు కూడా కదిలించడానికి వీల్లేదు. అది మీరు విగ్రహమా పటమా అనేది చూసుకొని పెట్టుకొని దాని ప్రకారం ఎక్కడ మీకు కదిలించడానికి అడ్డు లేకుండా ఉంటుందో అటువంటి ప్రదేశాల్లో ఈ పూజని ఏర్పాటు చేసుకోండి. అలాగే అమ్మవారికి చక్కని పూలమాలతో కానీ, అలాగే గాజుల మాలతో కానీ, ఏదైనా నగలతో కానీ అమ్మవారిని అలంకరణ అయితే చేసుకోవచ్చు.
ఇక్కడ నా దగ్గర అయితే చక్కగా ఆ భువనేశ్వరి దేవి అయిన శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి విగ్రహం కూడా ఉందండి. ఆ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను నేను. మొదటిగా పూజ మొదలు పెడుతున్నప్పుడు ఆ పటమ విగ్రహం ఏదైతే మీరు పూజలో పెట్టుకున్నారో ఆ విగ్రహానికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, నాకు సాధ్యమైనంత వరకు లలితా నవరాత్రులు మొదలు పెట్టబోతున్నాను, ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు తల్లి, నీ లలితా సహస్రనామంతో నీ నవరాత్రులు చేసుకునే అవకాశాన్ని ఓపికని ప్రసాదించమని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇక్కడ అలాగే అమ్మవారికి పసుపు కుంకాన్ని కూడా సమర్పిస్తున్నాను. మీరు కూడా ఏదైనా చిన్న బౌల్స్లో కానీ ఈ విధంగా ఉంటే పసుపు కుంకాన్ని అమ్మవారికి సమర్పించండి. ఆ పీఠం దగ్గర ఈ తొమ్మిది రోజులు కూడా ఆ పసుపు కుంకాన్ని అలానే ఉంచి వదిలేసేయండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న చూపిస్తున్నానండి శ్రీచక్రం అనేది. సహజంగా శ్రీచక్రం ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసాను చూడండి. ఆ శ్రీచక్రం అనేది అందరం కూడా ఇంట్లో పెట్టుకొని పూజ అనేది చేయడానికి సహజంగా పెట్టుకోరు. అమ్మవారికి శ్రీచక్ర నివాసిని అని, శ్రీచక్రమే అమ్మవారి ఆసనంగా ఏర్పరచుకొని ఉంటుంది అని ఒక అమ్మవారికి పేరు. ఆ లలితా త్రిపుర సుందరి దేవిని ఆ మనం పూజించాలి, ఆరాధించాలి అంటే శ్రీచక్రాన్ని ఆరాధిస్తే మనకి విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎక్కడైతే శ్రీచక్రాన్ని ఆరాధన చేస్తూ లలితా సహస్రనామం చదువుతూ ఉంటామో మనకి ఒక రక్షణ వలయంలాగా ఏర్పడుతూ ఉంటుందిట. అందుకనే అమ్మవారిని శ్రీచక్రం రూపంలో ఆరాధిస్తే చాలా మంచిది. మరి ఇంట్లో అందరం కూడా శ్రీచక్రాన్ని పెట్టుకోలేం కనుక మనం ఇక్కడ ముగ్గు రూపేణా కూడా శ్రీచక్రాన్ని వేసుకొని ఈ తొమ్మిది రోజులు కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అందరింట్లో శ్రీచక్రం కానీ అంటే మనకి ఒక రాగి రేకు మీద శ్రీచక్రం ఉంటుంది. అటువంటి శ్రీచక్రాలు కానీ లేదా అమ్మవారి విగ్రహాలు ఉండవు కాబట్టి ఇక్కడ నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా ఒక ప్లేట్కి పసుపు రాసి మీరు శ్రీచక్రం ఆ ముగ్గు స్టెన్సిల్స్ అయితే ఉంటాయి, ఇది కూడా మొన్న నన్ను అడిగారు, ఈ స్టెన్సిల్స్ అనేవి బయట దొరికాయా, మీరు ఆన్లైన్లో తీసుకుంటే లింక్ ఇవ్వండి అని. ఇది నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, అందుకే నేను లింక్ ఇవ్వలేకపోతున్నాను. ఇది నేను బయట మామూలుగా మనకి స్ట్రీట్ సైడ్ అమ్ముతూ ఉంటారు కదా స్టెన్సిల్స్, అలాంటి వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఆ ట్వంటీ ఆర్ థర్టీ రూపీస్ పెట్టి తీసుకున్నాను అంతే. శ్రీచక్రం వేసుకునేటప్పుడు కూడా కోణాలు పైన ఉండాలి, కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు రైట్ లెఫ్ట్ సైడ్ ఉండాలన్నమాట. అది మనకి అమ్మవారి పటం కనుక ఉంటే ఆ పటంలో మనకుంటుంది. అంటే స్టెన్సిల్స్ ఏంటంటే ఎటువైపు వేసినా ఒకేలాగా ఉంటుంది కాబట్టి ఒకసారి శ్రీచక్రం వేసేటప్పుడు కూడా కరెక్ట్ మెథడ్లో ఉండేలాగా వేసుకోండి. ఈ ముగ్గు వేసుకొని మీరు చక్కగా అమ్మవారిని అక్కడే కూర్చోబెట్టి శ్రీచక్రంలోనే ఉంచి పూజ చేసినట్టుగా ఈ నవరాత్రులు కూడా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారికి శ్రీచక్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ పళ్ళెంలో గీసుకున్న తర్వాత పసుపు కుంకాలు వేశాను ఆ శ్రీచక్రం మీద. ఆ శ్రీచక్రం దగ్గర కూడా చక్కని పూలతో మనం అలంకరించండి. అయితే ఈ నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పటి నుంచి మొదలవుతున్నాయో తెలుసుకుందాం. చైత్ర శుద్ధ పాడ్యమి ఆ రోజే మనకి తెలుగు నూతన సంవత్సరాది ఉగాది. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి కూడా మొదలైన ఈ లలితా నవరాత్రులు ఏప్రిల్ పదిహేడవ తారీఖు వరకు, అంటే ఆ రోజే మనకి శ్రీరామ నవమి కూడా. అంటే అందుకనే ఈ నవరాత్రులని రామ నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. నవమి అనేది మనం విశేషంగా చేసుకుంటాం కదా, అంటే చైత్రశుద్ధ పాడ్యమి నుంచి మొదలుకున్న ఈ నవరాత్రులు నవమితో ముగుస్తాయి అన్నమాట శ్రీరామనవమి రోజు. అయితే ఇక్కడ నేను చూపిస్తున్న బుక్ చూడండి, శ్రీ లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం అనేది. ఈ యజ్ఞంలో అందరూ పాల్గొనడానికి చూడండి. ఈ బుక్కుని రాసి మళ్ళీ ఏం చేయాలి, ఈ బుక్కుని రాయటం వల్ల ఫలితాలేంటి, అమ్మవారి లలితా సహస్రనామం రాసే ఈ మహాయజ్ఞంలో మనకి ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేది, అసలు ఈ బుక్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎన్నిసార్లు ఈ లలితా సహస్రనామం రాయాలి, ఒక రామకోటి రాస్తే ఎంత ఫలితం ఉంటుందో ఆది పరాశక్తిని ఆరాధిస్తూ చదువుకుంటూ రాసే ఈ లలిత సహస్రనామాన్ని కూడా మనకి అంతే శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ బుక్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను ఏంటి అనేది ఈ బుక్ గురించి నేను సపరేట్గా, అంటే అసలు ఈ బుక్లో ఎలా ఉంటుంది లలిత సహస్రనామం, ఎలా రాయాలి, ఈ వివరాలన్నీ కూడా నేను ఒక వీడియో అయితే ప్రత్యేకంగా పెట్టానండి. ఆ వీడియోని అంతగా ఎవరు చూడలేదని అనిపించింది నాకు, అందరికీ రీచ్ అవ్వలేదని అనిపించింది. సో అందుకని మరొకసారి ఇక్కడ చూపిస్తున్నాను. దీని గురించి మీరు డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక ఆ వీడియోలో ఒకసారి అయితే చెక్ చేయండి. ఆ బుక్ తెచ్చుకుంటే కనుక ఈ నవరాత్రులు కూడా మొదలుపెట్టి తొమ్మిది రోజులు రాసుకోవడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత ఆ బుక్ని ఏం చేయాలనుకుంటే నేను వీడియోలో చెప్పున్నాను. ఆ విధంగా బుక్ తెచ్చుకుంటే గనక చాలా మంచిదండి. లలితా సహస్రనామం అనేది అమ్మవారి సహస్రనామాన్ని మంత్రోపచారణ, మనం అన్ని మంత్రాలతో అమ్మవారికి పూజ చేయలేం కాబట్టి ఆ లలితా సహస్రనామం పఠిస్తూ గనక రాస్తే అమ్మవారిని అన్ని స్తోత్రాలతో శ్రీచక్రానికి యజ్ఞ యాగాదులు చేసినంత పూజ అయితే ఫలితం అయితే మనకి దక్కుతుంది. అందుకనే లలితా సహస్రనామానికి అంత మహామాన్వితమైన సహస్రనామం అది. ఆ బుక్ రాస్తూ కూడా ఆ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ అమ్మవారికి నేను ప్రత్యేకంగా ఆవునైతే దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఎన్ని దీపాలు పెట్టాలని ఏం లేదు, మీ దగ్గర ఎన్ని దీపాలు పెట్టదలుచుకుంటే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని అన్ని దీపాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ముందటగా గణపతికి మనం ఏ పూజ మొదలుపెట్టినా అందులో ఆ రోజు ఉగాది కాబట్టి మనం తప్పనిసరిగా ఇంట్లో దేవుడికి పూజ చేసుకుంటాము, ఉగాది పచ్చడి నైవేద్యంగా పెడతాం. అదేవిధంగా గణపతిని కూడా ఆరాధించి నవరాత్రులు తొమ్మిది రోజులు చెయ్యాలనుకుని ఆ రోజు నుంచి మొదలుపెట్టే వాళ్ళైతే గనక అమ్మవారి పూజని చక్కగా వినాయకుని కూడా నమస్కరించుకొని ఈ నవరాత్రుల్లో ఎటువంటి విఘ్నాలు లేకుండా అమ్మవారి పూజని చక్కగా చేసుకుని సహస్రనామాన్ని పఠించే ఇది భాగ్యాన్ని కలిగించమని ఆ స్వామికి కూడా విన్నవించుకొని ఆ తర్వాత స్వామికి పండు కానీ పాలు, అటుకులు, బెల్లం ఇటువంటివి నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత అమ్మవారి పూజనైతే మొదలు పెట్టండి. మీరు ఏ రోజైతే పూజ మొదలు పెడుతున్నారో ఆ రోజు తప్పనిసరిగా అన్ని ఉపచారాలతో అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం, అలాగే పుష్పం, హారతి, అలాగే వస్త్రం, మనకి షోడశ ఉపచారాలతో పూజ ఉంటుంది. ఒకరోజు మొదలుపెట్టిన వాళ్ళు ఒక్కరోజు చేసుకుంటే షోడశ ఉపచారాలు చాలు. ప్రతిరోజు అమ్మవారి సహస్రనామం, కుంకుమ పూజ, అష్టోత్తరం ఇవి చదువుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను కలశం కానీ అఖండ దీపం కానీ పెట్టలేదు కాబట్టి మీరు ఆ అమ్మవారి విగ్రహం పటం ఏదైతే పెట్టుకున్నారో ఆ విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ కదిలించకుండా మీరు ఎన్ని రోజులైతే చేయాలనుకున్నారో అన్ని రోజులు చేసి ఉద్వాసన చెప్పే వరకు అమ్మవారిని అదే ప్రదేశంలో ఉంచి అవేవి కూడా కదిలించుకోకుండా మీరు పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఆ తల్లిని అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకోవటం, లలితా సహస్రనామం చదువుకోవటం చాలా మంచిది. అమ్మవారికి సహస్రనామం చదవటం రాని వాళ్ళైతే గనక వింటూ అయినా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి. ఎక్కడైతే మీ శ్రీచక్రం పెట్టుకున్నారో ఒకవేళ శ్రీచక్రం ముగ్గు గనక వేసుకుంటే ఆ ప్రదేశంలో కుంకుమ పూజ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ విగ్రహాలు కనుక లేకపోతే ఏదైనా కాయిన్ ఉన్నా కూడా, వెండి కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ ఉన్నా కూడా ఆ శ్రీచక్రం మధ్యలో పెట్టుకోండి. ఆ కాయిన్ ఒక తమలపాకులో కానీ లేదా ఒక ప్లేట్లో తొమ్మిది రోజులు చేసేవాళ్ళైతే కనుక తమలపాకు కూడా కొంచెం డ్రై అయిపోతుంది కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని రాగి కానీ ఇతర కానీ చిన్న ప్లేట్ చూసుకొని ఆ చిన్న ప్లేట్ మీద ఆ రాగి కాయిన్ అనేది పెట్టి మీరు అభిషేకం కూడా చేసుకోవచ్చు. శుద్ధి చేసిన తర్వాత మళ్ళీ మీరు ఆ కాయిన్కే కుంకుమ పూజ చేసుకుంటూ ఉండండి. మీరు ఎన్ని రోజులైతే నవరాత్రులు చేసుకుంటున్నారో అన్ని రోజులు అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు కుంకుమ పూజ చేసుకోండి. ఇంట్లో ధూపం అనేది ఎక్కువ వేయండి. అయితే ఈ నవరాత్రులు ఉగాది రోజు నుంచి కూడా ప్రారంభమై నవమి వరకు, శ్రీరామ నవమి వరకు ఉన్నాయి కాబట్టి మరి ఒకవేళ మీరు ఈ తొమ్మిది రోజులు చేయకపోతే ఎప్పుడు చేయొచ్చు అంటే మొదటి మూడు రోజులు చేయొచ్చు, చివరి మూడు రోజులు, లేదా ఫస్ట్ ఐదు రోజులు, చివరి ఐదు రోజులు, లేదా ముఖ్యంగా ఈ నవ నవరాత్రి మధ్యలో శ్రీ పంచమి అని వస్తుంది. ఆ రోజు శనివారం వచ్చిందంటే అది నేను డేట్స్ అన్ని కూడా చెప్పున్నాను ఒక వీడియోలో. ఆ లక్ష్మీ పంచమి రోజైనా సరే, అంటే మనకి నవరాత్రులు మొదలైన ఐదవ రోజు పంచమి రోజు, ఆ పంచమి రోజు లక్ష్మీ పంచమి మరింత విశేషం కాబట్టి ఆ ఒక్క రోజైనా చేసుకోవచ్చు, లేదా చివరి రోజులైనా చేసుకోవచ్చు. మీరు అమ్మవారివి నవరాత్రులు చేయాలని సంకల్పమే గొప్పది కాబట్టి మీరు చేయగలిగిన వాళ్ళైతే తొమ్మిది రోజులు చేయండి. ఎటువంటి ఉపవాసాలు కూడా పూర్తిగా ఉండనవసరం లేదండి. చక్కగా అమ్మవారి పూజ చేసుకోవటం, రెండు పూట్ల మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేయటం, ధూపం వేయటం, అలాగే పాలు, పండ్లు, లేదా ఏ రోజు పెట్టాల్సిన అమ్మవారిని ఆ రోజు ఆరాధిస్తుంటాం కాబట్టి చేయగలిగితే కనుక అటువంటి నైవేద్యాలు, లేదా పానకం, వడపప్పు, చలిమిడి, పండ్లు, పాలు ఇటువంటివి ఏవైనా సరే ఆ తల్లికి నైవేద్యం పెట్టవచ్చు. తప్పనిసరిగా మాత్రం రెండు పూట్ల దీపం, ధూపం, అలాగే కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీరు ఈ నవరాత్రిలో ఉదయం చేయలేకపోతే గనక సాయంత్రంగా కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారిని మొదటి రోజు ప్రారంభించిన వాళ్ళైతే గనక తప్పనిసరిగా ఉదయం దీపారాధన చేయండి. ఎక్కువ టైం మీరు ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, అటువంటి వాళ్ళు పూజ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతే గనక సాయంత్రం తప్పనిసరిగా మరొకసారి స్నానం చేసి దీపారాధన చేసి అమ్మవారి కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. సాయంత్రాలు ఈ లలితా నవరాత్రుల్లో ఇక్కడ ఈ శ్రీచక్రం దగ్గరే ఒక ప్లేట్ కానీ ఏదైనా వేసుకొని ఈ విధంగా కుంకుమ పూజ అయితే చేసుకోండి. లలితా సహస్రనామం, ఖడ్గమాల స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. ఎవరైనా మణిద్వీప వర్ణన చదవాలి అనుకున్న వాళ్ళైతే గనక ఈ లలితా నవరాత్రుల్లో మొదలు పెట్టండి. తొమ్మిది రోజుల పాటు కూడా తొమ్మిది సార్లు చదవడానికి కూడా మణిద్వీప వర్ణన చేసుకోవచ్చు. అలాగే ఇందాక నేను చూపించిన లలితా సహస్రం పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఎవరైనా మీరు మణిద్వీప వర్ణన చదువుకున్నా, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు చేసుకున్నప్పుడు ఆ లలితా సహస్రనామం బుక్ పంచి చూడండి, మీకు చాలా మంచి అయితే జరుగుతుంది. ఆ బుక్ కూడా నేను ఎక్కడ దొరికింది ఏంటనేది నేను షేర్ చేశానండి. ఈ విధంగా అమ్మవారి లలిత నవరాత్రులు అనేవి తొమ్మిది రోజుల పాటు కూడా చేసుకోవాలి. అయితే ప్రత్యేకంగా ఉపవాస నియమాలు అయితే ఏమీ లేవు. అమ్మవారి పూజ అనేది చక్కగా మీరు చేసుకోవచ్చు. ఉపవాసం ఉంటాము అనుకున్న వాళ్ళు, ఆరోగ్యం బాగుంది అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. ఇక్కడ కలశం అక్కడ దీపం లేదు కాబట్టి నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా ఆ తల్లికి మాత్రం కుంకుమ పూజ చేసుకోవచ్చు. చిట్టి గాజులతో, మంగళకరమైన వస్తువులతో, పెద్ద గాజులతో ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలి. అయితే నవరాత్రులు చేస్తున్న వారు కానీ లేదా అమ్మవారి పూజ ఏ రోజైతే చేస్తున్నారో ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిదండి. కాబట్టి నాన్ వెజ్ తినే వాళ్ళైతే కనుక అమ్మవారి పూజ చేసిన రోజు నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ అస్సలు చేయకండి. పూజ చేసే రోజు తప్పనిసరిగా తలస్నానం అయితే చేయాలి. లలితాదేవి సహస్రనామాన్ని చదువుతూ ఈ విధంగా పూజ చేసుకుంటే కనుక ఎటువంటి ధర్మబద్ధమైన కోరికైనా సరే తప్పనిసరిగా నెరవేరి తీరుతుంది. సుఖ సంతోషాలు కలుగుతాయి కుటుంబానికి, ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో అందరికీ సౌభాగ్యం అనమాట ఆడవాళ్ళందరికీ కూడా. అయితే పెళ్ళైన వాళ్ళు చెయ్యొచ్చా ఈ లలిత నవరాత్రులు అని అంటున్నారు. అమ్మవారిని ఆరాధించడానికి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇలా ఎవ్వరూ ఉండరండి. ఈవెన్ భర్త లేని వారు కూడా లలితాదేవి అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. అయితే వారు పూలతో కానీ అక్షింతలతో కానీ ఇటువంటి వాటిలతో అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా లలిత అమ్మవారిని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూశారు కదండి, నేను శ్రీచక్రం దగ్గర కూడా దీపాలను వెలిగించి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నాను. ఎర్రటి గాజులతో అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాను. మరి అమ్మవారికి నైవేద్యాలు మీరు ఏది చేయగలిగితే అది పెట్టండి. మరి ఈ వస్తువులన్నీ కూడా సర్దుకోవచ్చా అంటే మీరు ఎన్ని రోజులైతే అమ్మవారి పూజ చేయదలుచుకున్నారో ఆ ముందు రోజు పెట్టిన కుందులు కానీ లేకపోతే ఆ మంగళకరమైన వస్తువులు గాజులు అటువంటివి తీయచ్చు, మళ్ళీ వాడుకుంటూ ఉండొచ్చు. కానీ ఆ శ్రీచక్రం పెట్టిన ప్లేట్ని కానీ లేదా అమ్మవారి విగ్రహాలను కానీ అటువంటి మాత్రం కదిలించకూడదు. ఈ తొమ్మిది రోజుల్లో మీరు రోజు పెట్టగలిగితే అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టచ్చు. లేదా మీరు ఏదైనా ఒక రోజు పెట్టాలనుకుంటే అమ్మవారికి చీర, జాకెట్టు, ఆ తాంబూలం అంతా కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఆ చీరని ఎక్కడికైనా తీసుకెళ్లి గుళ్ళో ఇవ్వచ్చు. లేదా మీరే ఇంట్లో ఎవరైతే లలితా పూజ చేసుకున్నారో ఈ తొమ్మిది రోజులు వాళ్ళే ఆ చీరను కూడా కట్టుకోవచ్చు. అలాగే ఎవరైనా ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కసారైనా ఒక ముత్తైదుని పిలిచి శక్తుంటే చీర, లేదంటే జాకెట్ మొక్క, గాజులు, పండ్లు, తాంబూలం ఇవైనా సరే తప్పనిసరిగా మీరు ఒక ఒక ముత్తైదు కన్నా చక్కగా సువాసిని పూజలాగా అనుకోండి. దవ దేవి నవరాత్రులు మనం ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా సువాసిని పూజ చేసుకున్న ఈ లలిత నవరాత్రుల్లో చాలా మంచిది. ఒక ముత్తైదుని పిలిచి కుంకుమ బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి తాంబూలం ఇచ్చుకుంటే ఆ లలితాదేవికి ఇచ్చుకున్నట్టే అనమాట. అలాగే ఏదైనా లలిత అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ ఈ తొమ్మిది రోజుల్లో చాలా మంచిది. ఉదయం సాయంత్రం కూడా ఈ విధంగా పూజ చేసుకోవాలి. అయితే కలశం అఖండ దీపం పెట్టలేదు కదా అని చెప్పి మనం ఎలా పడితే అలా అమ్మవారిని ముట్టుకోవడం కానీ, బయటకు వెళ్ళొచ్చిన బట్టలతో కానీ ఎలా పడితే అలా అమ్మవారిని అస్సలు ముట్టుకోవద్దు. చక్కగా శుచిగా శుభ్రంగా ఉంటూ ఇల్లు వాకిళ్ళు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. గడపని అలంకరించుకోవాలి. ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. లలిత అమ్మవారి దగ్గర ఎక్కడైతే పూజ చేస్తున్నారో ఆ పూజా ప్రదేశం అంతా నిష్టగా శుభ్రంగా తప్పనిసరిగా ఉంచాలండి. ముందు రోజు వాడిన కుందుల్లోనే దీపారాధన చేయటం కానీ, ముందు రోజున పూ వాడిన పూలు వాడలేదు కదా అని చెప్పి అవి అలానే ఉంచేయడం కానీ ఇవేమీ కూడా అస్సలు చేయొద్దు. లలిత అమ్మవారిని ఒక్కసారి నిష్టగా నమ్మి చూడండి, మీరు అనుకున్నది తప్పక నెరవేరుతుంది. ఆ తల్లి సహస్రనామం చదివితే గనక మనకి ఎంతో రెట్ల పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. ఈ విధంగా విగ్రహాలు ఉంటే గనక అభిషేకాలు కూడా చేసుకొని చూడండి, లేదా కాయిన్ పెట్టుకొని చేసుకోవచ్చు. ఇదండి లలితా నవరాత్రులు. మనకి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి కూడా అంటే ఏప్రిల్ తొమ్మిది నుంచి మొదలైన నవరాత్రులు ఏప్రిల్ పదిహేడు చివరి రోజు శ్రీరామనవమి, మరుసటి రోజు దశమి రోజు మాత్రమే అమ్మవారిని కదిలించాలి. మరి లలిత అమ్మవారి పూజ చేసుకున్న వాళ్ళు పీఠాన్ని ఏ విధంగా కదిలించుకోవాలి, మరి ఈ పూజలో వాడిన శ్రీచక్రాన్ని ముగ్గుగా వేసుకున్నా సరే ఏం చేయాలి, ఒకవేళ శ్రీచక్రం పెట్టుకుంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను మరొక వీడియోలో అయితే డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. అమ్మవారి పీఠాన్ని ఎప్పుడు కదిలించవచ్చు ఏంటి అనేది. I hope information మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఉగాదికి ముందు రోజు కూడా మనం ఈ అమావాస్య చేసుకుంటాం, కొత్త అమావాస్య గ్రామదేవత పూజ చేసుకుంటాము. నేను ఆ పూజా విధానాన్ని కూడా షేర్ చేస్తున్నాను, అలంకరణ షేర్ చేస్తున్నానండి. ఉగాదికి ఎంతో ముఖ్యమైన వీడియోలు షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అవన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో అలానే ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు మరికొంతమందికి షేర్ చేస్తారనుకుంటున్నాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నా ఛానల్లో వాచ్ చేయొచ్చు. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.